శైలేంద్ర హాస్పిటల్ బెడ్ పైన ఉంటాడు కదా, కాళ్ళు చేతులు అలా వేలాడదీసి ఉంటాయి కదా. రిషి శైలేంద్రని చూసి ఆట పట్టిస్తూ ఉంటాడు కదా. బ్రో, నీకు ఇంకా ఈ కాళ్ళు చేతులు ఉంటాయంటావా? నువ్వు బాగానే నడవగలుగుతావు అంటావా? బాగానే ఇదివరకులా పనులు చేసుకోగలుగుతావు అంటావా అని బాధపడుతున్నట్టు బాగా ఆట పట్టిస్తుంటాడు కదా శైలేంద్రని. వసు బయట కూర్చుని అందరికీ ఫోన్లు చేస్తుంది. ఫణీంద్రకి, మహేంద్రకి వాళ్ళందరికీ ఫోన్లు చేసి రమ్మని చెప్తుంది హాస్పిటల్ అడ్రస్ చెప్పి. తరువాత వసుధార కూడా లోపలికి వెళ్తుంది శైలేంద్ర దగ్గరికి. దర్శన్, వసు నా దగ్గరకు వస్తుంది నన్ను చూడడానికి, జాగ్రత్త అని అంటాడు శైలేంద్ర. నేను చూసుకుంటాను కదా బ్రదర్, నువ్వేం టెన్షన్ పడకు అని అంటాడు రిషి. వసు శైలేంద్రని చూసి, శైలేంద్ర ఇప్పుడు ఎలా ఉంది, దెబ్బలు ఎలా తగిలాయి అని అంటుంది. అది చిన్న యాక్సిడెంట్ అయింది అని అంటాడు శైలేంద్ర. యాక్సిడెంట్ అయిందా అంటే డ్రింక్ చేసి డ్రైవ్ చేసావా అని అంటుంది వస్తారా. చూడు వస్తారా, డ్రింక్ చేసే అలవాటు నాకు లేదు అని అంటాడు శైలేంద్ర. మరి డ్రింక్ చేసే అలవాటు లేకపోతే యాక్సిడెంట్ ఎలా చేశారు అని అంటుంది వస్తారా. నువ్వేమైనా జర్నలిస్ట్వా? క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేసి నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు. అయినా నువ్వెందుకు వచ్చావు? నన్ను చూడ్డానికి వచ్చావా లేకపోతే ప్రశ్నలతో నన్ను ఇబ్బంది పెట్టడానికి వచ్చావా అని అంటాడు శైలేంద్ర. ఎందుకు శైలేంద్ర అంత ఇరిటేట్ అవుతున్నావు? నీకు యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలుసుకోవాలి కదా. ప్రత్యక్ష సాక్షులు ఎవరూ లేరు కాబట్టి నీ నుంచే మేము నిజం తెలుసుకోవాలి కాబట్టి నిన్నే అడుగుతున్నాను అని అంటుంది వస్తారా. ఇది అడిగే టైమా వస్తారా అని అంటాడు శైలేంద్ర. అవును శైలేంద్ర, నువ్వు కాలేజ్ బోర్డ్ మెంబర్వి. బోర్డ్ మెంబర్స్ ఎవరైనా అడిగితే మేమేం సమాధానం చెప్పాలి? ఇంట్లో వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పాలి? యాక్సిడెంట్ ఎలా అయింది ఏంటి అని మేము చెప్పగలగాలి కదా, అందుకే అడుగుతున్నాము అని అంటుంది వస్తారా. చూడు, కారు బ్రేక్ ఫెయిల్ అయ్యి డివైడర్కి ఢీకొని అది అదుపు తప్పి చెట్టుకు వెళ్ళి గుద్దుకుంది. తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు అని అంటాడు శైలేంద్ర. ఏంటి వస్తారా, ఈ పరిస్థితుల్లో ఉన్న నన్ను చూసి నీ మనసులో చాలా సంతోషపడుతున్నట్టున్నావు అని అంటాడు శైలేంద్ర. పచ్చ కామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందంట. అలాగే నువ్వు ఎలా ఆలోచిస్తావో ఎదుటి వాళ్ళు కూడా అలానే ఆలోచిస్తారు అని ఎందుకు అనుకుంటున్నావు శైలేంద్ర? యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలుసుకోవాలి అనుకున్నాను, అందుకే నిన్ను అడిగాను. అంతేకాని మనుషులు బాధలో ఉంటే చూసి ఆనందపడే రాక్షసానందం నీలా నాకు లేదు శైలేంద్ర అని అంటుంది వసుధార. అంటే ఏంటి వస్తారా, నన్ను రాక్షసుడితో పోలుస్తున్నావా నిన్ను అని లేవబోతూ ఉంటాడు Shailendra. Brother brother cool cool, అసలే లేవలేని స్థితిలో ఉన్నావు, ఈ పరిస్థితుల్లో కోపం తెచ్చుకుంటే ఎలా బ్రదర్, కూల్ కూల్ అని అంటాడు రిషి. చూడు దర్శన్, వసుధార ఎలా మాట్లాడుతుందో నాకు ఇరిటేషన్ తెప్పిస్తుంది. ఇక్కడ నుంచి తన్ను వెళ్ళిపోమను దర్శన్, తన్ను బయటికి వెళ్ళమను, ఇక్కడ ఉండి అనేక రకాలైన ప్రశ్నలతో నన్ను ఇబ్బంది పెడుతుంది అని అంటాడు శైలేంద్ర.
సరే సరే, నేను వస్తారాతో మాట్లాడి బయటకు పంపిస్తానులే, నువ్వేం కంగారు పడకు అని. వస్తారా నువ్వు బయటకు వెళ్తావా? శైలేంద్రకి వాష్రూమ్ వస్తుందంట, వాష్రూమ్ వెళ్తారంట అని అంటాడు. ఏ దర్శన్, నేను చెప్పలేదు కదా అని అంటాడు శైలేంద్ర నెమ్మదిగా. నువ్వు ఆగు బ్రదర్, ఇలా చెప్తేనే తను బయటకు వెళ్తుంది, అందుకే చెప్తున్నాను అని అంటాడు రిషి. వాష్రూమ్కి ఎలా వెళ్తారు? కాళ్ళు చేతులు పైకి కట్టేస్తున్నాయి కదా, ఈ పరిస్థితుల్లో కష్టం కదా అని అంటుంది వస్తారా. ఎలా కష్టం? ఇదిగో ఇక్కడ బౌల్ ఉంది కదా, దీంట్లో చేస్తారు, మీరు బయటకు వెళ్తే నేను ఆ పనిలో ఉంటాను అని అంటాడు రిషి. వస్తారా అసహ్యంగా ఫేస్ పెట్టి ఇంకా నవ్వుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వస్తారా బయటకు వెళ్ళిపోయి కూర్చుంటుంది. తర్వాత శైలేంద్ర దర్శన్తో, దర్శన్ ఏంటి దర్శన్ నువ్వు వస్తారాతో అలా అన్నావు, నాకెంత సిగ్గుగా అనిపించిందో తెలుసా? ఆశ్రమే దొరికిందా నీకు, ఇంకా ఏదైనా కారణం చెప్పొచ్చు కదా అని అంటాడు శైలేంద్ర. నువ్వు ఆగు బ్రదర్, ఆ కారణం చెప్తేనే తను ఇక్కడ నుండి బయటకు వెళ్తుంది, అందుకే అలా చెప్పాను అని అంటాడు రిషి. ఏంటో దర్శన్, నా పరిస్థితి ఇలా అయింది, నాకేమీ అర్థం కావట్లేదు. ఎండి సీట్లో కూర్చోవాల్సిన వాణ్ణి ఇలా హాస్పిటల్ బెడ్ పైన పడుకున్నాను. నేను ఎండి సీట్లో కూర్చుంటానంటావా, నా కల నెరవేరుతుందంటావా అని బాధపడుతూ ఉంటాడు శైలేంద్ర రిషితో చెప్పుకుంటూ. శైలేంద్ర కాలుని అటు ఇటు తిప్పుతూ రిషి, కష్టమే, ఈ కాలేంటో ఇంత పైకి ఎలాడదీశారు, ఈ కాలేంటో ఇంత కిందకి ఎలాడదీశారు, ఈ చెయ్యేంటో ఇలా పక్కకు పెట్టేశారు, కష్టమే శైలేంద్ర అని అంటాడు రిషి శైలేంద్రని ఇంకా ఏడిపించడానికి, ఆట పట్టించడానికి. అది నువ్వెలా డిసైడ్ చేస్తావు దర్శన్, డాక్టర్స్ కదా చెప్పవలసింది అని అంటాడు శైలేంద్ర. కొన్ని కొన్ని చూస్తే అలా తెలిసిపోతాయి బ్రదర్, నీ కాళ్ళు చేతులు పొజిషన్లు చూస్తుంటేనే అర్థమైపోతుంది బ్రదర్, లేవడం చాలా కష్టమేనేమో అని అంటాడు శైలేంద్రతో రిషి. అలా అనుకు దర్శన్, నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది, నేను బ్రతుకున్న జీవోత్సవంలా అయిపోయానా అనిపిస్తుంది. అలా మాట్లాడి నన్ను ఇంకా నిరుత్సాహానికి గురి చేయకు దర్శన్. నేను ఎప్పట్లాగా నడవాలి, ఎప్పట్లాగా అన్ని పనులు చేసుకోవాలి, ఆ ఎండి సీట్లో నేను కూర్చోవాలి, నా కలను నేను నెరవేర్చుకోవాలి అని అంటాడు శైలేంద్ర. అంతలో శైలేంద్రని చూడడానికి డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ని చూడగానే రిషి, డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా బ్రదర్కి ఏమైంది? మా బ్రదర్కి ఏమి కాలేదు కదా? కాళ్ళు చేతులు ఎందుకు ఇలా వేలాడదీశారు? కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఆయన నడవగలుగుతారు కదా అని డాక్టర్ని ప్రశ్నిస్తూ ఉంటాడు రిషి. అబ్బా దర్శన్, ఇప్పుడు వరకు నా బుర్ర తిన్నావు, ఇప్పుడు ఆ డాక్టర్ బుర్ర తింటున్నావా? డాక్టర్ ఏం చెప్తారో చెప్పనివ్వచ్చు కదా, నువ్వెందుకు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఆయన్ని ఇబ్బంది పెడతావు అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర.
ఇంతకీ పేషెంట్ మీకేమవుతారు అని అంటాడు డాక్టర్. మా బ్రదర్ అండి, మా వాళ్ళందరూ వస్తున్నారు, ఇన్ఫామ్ చేశాము, మా బ్రదర్ మాకు ముందుగా ఫోన్ చేయబట్టి మేము త్వరగా వచ్చేసాము అని అంటాడు రిషి. మీరు ఈయనకి బ్రదర్ అంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాము, ఈయనకి స్పైనల్ కార్డ్లో ప్రాబ్లం ఉంది, అలాగే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయి, ఈయన ఏ పని చేయలేరు, నడవలేరు, కొన్నాళ్ళు వైద్యం జరిగితేనే కానీ ఈయన మామూలు మనిషి కాలేరు అని అంటారు డాక్టర్ గారు. డాక్టర్ గారు ఏం చెప్తున్నారు మీరు? మా బ్రదర్ మామూలు మనిషి కావడం ఏంటి? ఇప్పుడు మామూలుగా లేరా? మా బ్రదర్ స్పైనల్ కార్డ్కి ఏమైంది? కాళ్ళు చేతులకి ఏమయ్యాయి? బ్రదర్ నువ్వు బాగానే ఉంటావు బ్రదర్, నీకేమి కాదు బ్రదర్, నీకు ఏమి కాకుండా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు రిషి. ఇంకా డాక్టర్ గారు ఒక ఇంజెక్షన్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటి బ్రదర్, డాక్టర్ గారు ఇంజెక్షన్ ఇస్తే కనీసం ఊ ఆ అని కూడా అనలేదు, అంటే నీకు ఇంజెక్షన్ అంటే భయం లేదా అని అంటాడు రిషి శైలేంద్రతో. ఇంజెక్షనా? ఎప్పుడిచ్చారు? ఎక్కడిచ్చారు? అసలు నాకు తెలియనే తెలియలేదే అని అంటాడు శైలేంద్ర. అదేంటి బ్రదర్, ఇంత లావు సూది పెట్టుకుని చేతికి ఇంజెక్షన్ ఇస్తే తెలియలేదంటావేంటి అని అంటాడు రిషి. ఏమో నాకేం తెలియలేదు అని అంటాడు శైలేంద్ర. అంటే ఆ డాక్టర్ గారు చెప్పింది నిజమేనా బ్రదర్? నీకు నరాలు చచ్చుబడిపోయాయి, నీకు స్పర్శ తెలియట్లేదు, ఇంజెక్షన్ ఇచ్చింది తెలియలేదు అంటే డాక్టర్ చెప్పింది నిజమే. డాక్టర్ గారు నీకు స్పైనల్ కార్డ్ దెబ్బతిందన్నారు, కాళ్ళు చేతులు చచ్చిపడిపోయాయి అన్నారు, ఎలాంటి వాడివి ఎలా అయిపోయావు బ్రదర్ అని బాధపడుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు రిషి. ఏంటి నా నరాలు చచ్చిపడిపోయాయి అన్నారా? నేను నడవలేనన్నారా అని అంటాడు శైలేంద్ర ఆశ్చర్యంగా. అవును బ్రదర్, కొన్నాళ్ళు నీకు ట్రీట్మెంట్ జరగాలంట అని అంటాడు రిషి బాధగా. దర్శన్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నాకు ట్రీట్మెంట్ జరిగేలా చూసి నేను త్వరగా కోలుకునేలా చూడు. ఎందుకంటే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఎండి సీట్ని వదులుకోను, నేను ఎండి సీట్లో కూర్చోవాలి అని అంటాడు శైలేంద్ర. చింత చచ్చినా పులుపు చావలేదంటే ఇదేనేమో, ఇంత బాధలో ఉండి కూడా ఆ ఎండి సీట్ని మాత్రం వదలట్లేదు. ఇంత నీచంగా ఎలా ఆలోచిస్తావురా బాబు అని అనుకుంటాడు మనసులో రిషి. ఇంకా పైకి మాత్రం, చూడు బ్రదర్, నువ్వేం బాధపడకు, నిన్ను వీల్ చైర్లోనన్నా కాలేజీకి తీసుకెళ్ళి నిన్ను ఎండీని నేను చేస్తాను, నువ్వు బాధపడకు బ్రదర్ అని అంటాడు శైలేంద్రతో. శైలేంద్ర సంతోషంతో, నిజమా దర్శన్, నువ్వు నన్ను వీల్ చైర్లో తీసుకెళ్ళి నన్ను ఎండీని చేస్తావా? నువ్వు ఈ రోజు నుంచి దర్శనవు కాదు, నా నిజమైన తమ్ముడువు, నువ్వు నా అసలైన తమ్ముడివి, నా మేలు కోరుకునే నా తమ్ముడు నువ్వు అని దర్శన్ని చూసి శైలేంద్ర పొంగిపోతూ ఉంటాడు.
సరే శైలేంద్ర, నువ్వేమైనా జ్యూస్ తాగుతావా? నీరసంగా ఉన్నావు అసలే, జ్యూస్ చేసిమ్మంటావా అని అంటాడు రిషి. ఇప్పుడు వద్దు దర్శన్, ఇన్పుట్ ఉంటే అవుట్పుట్ కూడా ఉండాలి కదా. నా పరిస్థితి చూసావు కదా, ఇప్పుడు నాకేమి తినాలనిపించట్లేదు, తాగాలనిపించట్లేదు అని అంటాడు శైలేంద్ర. అలా అంటావేంటి బ్రదర్, నువ్వు తినకపోతే ఎలా, నీకు ఎనర్జీ కావాలి కదా అని అంటాడు రిషి. సరే, డాక్టర్ గారు ఇంజెక్షన్ ఇచ్చారు కదా, కొంతసేపు రెస్ట్ తీసుకో. ఈలోపు ఇంట్లో వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి వచ్చేస్తారు, నేను కూడా కొంతసేపు బయట కూర్చుంటాను అని అంటాడు రిషి. సరే నేను రెస్ట్ తీసుకుంటాను అని ఇంకా శైలేంద్ర పడుకుంటాడు. రిషి బయటకు వచ్చేస్తాడు. బయట వసు రిషి కూర్చుని ఉంటారు. లోపల శైలేంద్ర పడుకుని ఉంటాడు. వస్తారా, నువ్వు ఫోన్ చేసి చాలాసేపు అయింది కదా, ఇంకా ఎవరు రాలేదేంటి? డాడ్ వాళ్ళు రాలేదు, పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు కూడా రాలేదు అని అంటాడు రిషి. సార్ ట్రాఫిక్ ఎక్కువగా ఉందేమో, అందుకే త్వరగా రాలేకపోయారేమో, వచ్చేస్తూ ఉంటారులే అని అంటుంది వాసు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.